హా, లవ్ చేశానంటున్నావు, ఎవరో చెప్పమంటే చెప్పనంటున్నావు. ఇంతకీ ఎంతవరకు వచ్చిందే నీ లవ్?
ఎక్కడే అతనికి చెప్పాలి, అతను ఓకే అనాలి.
సరేలే, మీ అమ్మ నాన్న ఎలా ఉన్నారు?
బానే ఉన్నారే, నెక్స్ట్ వీకే వస్తున్నారు.
ఓహో.
ఆ డాడీ ఏదో మీ అన్నయ్యతో మాట్లాడాలన్నారు.
ఆ అమ్మాయికి ఉపయోగపడుతుందని అమీర్పేటలో ఫ్లాట్ కొన్నాను. అప్పట్లో దాని రేటు పది లక్షలు చెప్పారు. ఇన్స్టాల్మెంట్స్ అన్ని బాగానే పే చేశా. తీరా ఇప్పుడు వెళ్ళి దాన్ని రిజిస్ట్రేషన్ చేయమంటే కుదరదు పొమ్మంటున్నారు.
ఏ ఎందుకు కుదరదంటున్నారు?
ఏముంది, ఫ్లాట్ రేట్స్ పెరిగాయి, ఇంకో ఐదు లక్షలు ఇస్తే వెంటనే రిజిస్ట్రేషన్ చేస్తా ఉంటున్నారు. పోనీ నేను కట్టిన డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేయమన్నాను, అది కుదరదంటున్నాడు. అంజలేమో కమిషనర్ గారికి చెప్పి లీగల్గా ప్రొసీడ్ అవుదాం ఉంది. మీ డిపార్ట్మెంట్ మనిషి కదా, మీ సలహా కోసం వచ్చాను.
ఇలా మాట్లాడుతున్నానని ఏమీ అనుకోకండి. ఆ కంపెనీకి శ్రీశైలం సపోర్ట్ ఉంది. ఈ విషయంలో నేనే కాదు, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకొని మ్యాటర్ సెటిల్ చేసుకోవడం బెటర్.
చిన్నా చిన్నా, ఏంటి ఈమద్య పిలవగానే రావట్లేదు?
వస్తున్నాను.
నీకు బాగా పెరిగింది.
ఏంటమ్మా?
ఆ, ఏం లేదు, మిమ్మల్ని బిల్డర్ ఆఫీస్కి తీసుకెళ్ళమని అడుగుతున్నాను నాన్న.
ఎందుకమ్మా అతన్ని ఇబ్బంది పెట్టడం, నేను వెళ్తాలే.
ఆ, పర్లేదు వస్తాడు, వెళ్ళు.
ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా? ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు. ఆ ఫ్లాట్ అమ్మాక వాళ్ళు డబ్బులు ఇస్తే అప్పుడు ఆలోచిద్దాం.
అంత మాట అనకండి సార్, పైసా పైసా కూడబెట్టిన డబ్బది.
నీ గోల నీదే కానీ ఎదుటి వాళ్ళు చెప్పేది వినిపించుకోవే.
పోనీ ఎప్పుడు రమ్మంటారో చెప్పండి సార్, అప్పుడే వస్తాను.
ఏ నువ్వేం రానక్కర్లేదు, డబ్బులు రాగానే మేమే నీకు ఫోన్ చేసి చెప్తాం. గాడి నికాలో.
అలా అంటారేంటి సార్? సార్ సార్
ఏమైందండి?
పద చెప్తా.
కావు బేటా.
ए मनीषा, जल्दी आटा लेके आओ। अभी लाया दीदी।
ఏ ఎవరు నువ్వు?
చెప్. మొత్తం టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ అండి.
అవును, ఎన్ని బెడ్రూమ్స్?
ఎన్ని బెడ్రూమ్లు?
ఎవరండి మీరు?
ఎన్ని బెడ్రూమ్లు?
ఐదు.
ఐదు. నోట్ చేసుకోండి. ఓకే. ఏంటమ్మా మీ ఇంట్లో కిచెన్ లేదా? వంటంతా ఇక్కడేనా? ఏంటి సార్, ఇల్లు గ్యారంటీగా మీకే, డబ్బిచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి.
ఏ ఎవరంటే చెప్పరే, ఏం జరుగుతుంది ఇక్కడ?
నీ ఇల్లు వాళ్ళకి అమ్మేస్తున్నాను.
మీరెవరండి నా ఇల్లు అమ్మటానికి?
ఇల్లు కట్టిస్తానని చెప్పి వాళ్ళందరికీ డబ్బు ఎగ్గొట్టావుగా, అందుకని.
అందుకని నా ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తావా?
ఏంటి నేను గొడవ చేస్తున్నానా? గొడవ అంటే ఇది.
अजी मुंह खोल कर क्या देख रहे हो? पुलिस को फोन करो ना।
కరో కరో, నంబర్ అయితే మిలిటరీకి పోయి ఫోన్ కరో. అమ్మా నువ్వెక్కడికి రా, కూర్చోరా. పేరేంటి?
పల్లవి.
మరి చరణం నేను పాడాలా?
హలో, క్యా కర్ రే హో?
जी, चाकू बता रहे, उसे क्या चाहिए पूछिए।
భాయ్ సాబ్ ఫోన్ మత్ కరో. అయ్యో వద్దు వద్దు, దాన్ని ఏమీ చేయొద్దు, నీకేం కావాలో చెప్పు.